ముఖ్య అతిథిగా వచ్చినటువంటి హిందూపురం పార్లమెంట్ పరిశీలకులు రమేష్ రెడ్డి అన్న గారికి, రాష్ట్ర వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి పూల శ్రీనివాసరెడ్డి అన్న గారికి, తలుపుల కన్వీనర్ ఫయాజ్ గారికి, సేవాదల్ జోనల్ ఇన్ఛార్జ్ డిక్కిబాబు గారికి, అలాగే రాష్ట్ర కార్యదర్శి ఆర్గనైజింగ్ యాక్టివిటీ మన వజ్రభాస్కర్ రెడ్డి అన్న గారికి, సంయుక్త కార్యదర్శి లోకేష్ రెడ్డి అన్న గారికి, ఎంపీపీ రఫీక్ అన్న గారికి, గిరి అన్న జెడ్పీటీసీ గారికి, అలాగే బిఎస్ అన్న గారికి, కులశేఖర్ రెడ్డి అన్న గారికి, వివేకానంద రెడ్డి అన్న గారికి, శివారెడ్డి అన్న గారికి, ఇక్కడ విచ్చేసిన సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, బోర్డు మెంబర్లు, ఇంకా ఎవరైనా పేర్లు మర్చిపోయింటే వారు కూడా, వేదిక ముందున్న నాతోటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈనాటి కార్యక్రమ ఉద్దేశం ఏమంటే, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ సమయంలో మేనిఫెస్టోలో చెప్పినారో అది ఎంత మాత్రం ఆచరణలో తెచ్చినారు, ఎంత మాత్రం ప్రజలకు సంక్షేమం అందించినారన్నది ప్రధాన ఉద్దేశం. ఒకసారి మీరు ఈ QR code ఏదైతే మన వైఎస్ఆర్సీపీ పార్టీ రిలీజ్ చేసిందో దాన్ని స్కాన్ చేసి చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న పథకాలే కాక ఇంకా నేను దానికి అదనంగా నేను ఇస్తాను, మీరందరికీ సంక్షేమం మీ ఇంటి దగ్గరికి వస్తాదని చెప్పి ఆ రోజు దొంగచాటున ఈవీఎంల ద్వారా ఆయన ముఖ్యమంత్రి రాష్ట్రానికి అయినారు. ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం అయినా కానీ ఎంత మాత్రం సంక్షేమం వచ్చిందనేది మీరు ప్రతి ఒక్కరూ మీరే చెప్పాలా. మీ ఇళ్లకు అమ్మఒడి వచ్చిందా? వీళ్ళు తల్లికి వందనం అని పేరు పెట్టినారు, కానీ వాళ్ళే చెప్తున్నారు అమ్మఒడి అమ్మఒడి అని. అంటే వాళ్ళకు తల్లికి వందనం అనేది వాళ్ళే మర్చిపోయినారు. అమ్మఒడి కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, విద్యుత్ ఛార్జీల రేట్లు కానీ ప్రతి ఒక్క దాంట్లో ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు ధోకా తప్పితే చంద్రబాబు నాయుడు గారు చేసింది శూన్యమని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను.
ఏదైతే ఈనాటి కార్యక్రమం QR code ఉందో త్వరలో మేము దాన్ని రిలీజ్ చేస్తాం. దీని తర్వాత ఈ మీటింగే కాదు, ప్రతి పల్లెకు ప్రతి ఒక్కరికి ఈ సందేశం అనేది వెళ్ళాల్సి ఉంది. దానికి మన తలుపుల మండల కమిటీ కానీ, త్వరలోనే గ్రామ కమిటీలు కానీ వేస్తాం. గ్రామ కమిటీలు ప్రతి ఒక్కరూ ఇది వారి బాధ్యతగా భావించి ప్రతి ఒక్కరి దగ్గర ఈ QR code తీసుకొని పోయి వాళ్ళకు చైతన్యపరిచి బాబు చేస్తున్న మోసాలు మరియు బాబు చేస్తున్న దగా గురించి ప్రతి ఒక్కరూ వివరించాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. ఉచిత బస్సు అన్నారు, ఈనాడు వరకు ఒక సంవత్సరం అయిపోయి 3 నెలలు అవుతా ఉంది, ఇప్పటి వరకు ఏ ఉచిత బస్సు రాలే. అలాగే అమ్మఒడి, వైఎస్ఆర్సీపీ పార్టీ చేస్తున్న నిరసన, మేము చేస్తున్న ఎజిటేషన్తో అది కొంచెం వేసినారు, అది కానీ పూర్తి వేయలే. స్కూల్ స్టార్ట్ అయిపోయిన తర్వాత కానీ ఒక సంవత్సరం తర్వాత ఏదో కొంత తూతూ మంత్రంగా వాళ్ళు అమ్మఒడి రిలీజ్ చేసినారు. విద్యుత్ రేట్లు పెంచినారు. ప్రతి ఒక్కటి వారు ఏదైతే చెప్పినారో దాన్ని ఏది అమలు చేయలేదు. ప్రజల్లో మేము ఇది తీసుకొని పోయి చైతన్యపరిచి బాబు చేస్తున్న మోసాలు, బాబు ఇంకా వచ్చే 4 ఏళ్ళు కానీ ఇదే చేస్తాడు. అదే కాక మా తలపైన రోజు ఆర్థిక భారం పెరిగిపోతా ఉంది, బాకీలు. ఇప్పుడు మళ్ళీ 3600 కోట్లు బాకీ తీసుకుంటారంట. అంటే ఆ బాకీ రాష్ట్ర ప్రభుత్వానికి కాదు, రాష్ట్ర ప్రజలపైన ఉండేది బాకీ అది. కాబట్టి బాబు అనే మనిషి వచ్చినాడంటే కష్టాలు, ఆయన అతివృష్టి అనావృష్టికి నిదర్శనం. కాబట్టి మామిడి రైతులకు గిట్టుబాటు ధర దొరకలేదు. అలాగే ఎన్నో ఇలాంటివి ఒక సంవత్సరం మీరు చూడండి, నేను చెప్పుకుంటా పోతే 12:30 1 గంట అవుతుంది.